సోదరుడు అరుణ్ కుమార్ యొక్క వ్యక్తిత్వం మన బ్యాక్గ్రౌండ్ నేను అంతకుముందు నాకు నాకు భిన్నత వేరే ఉండేది కానీ చూసిన తర్వాత మా ఇంటరాక్షన్ తర్వాత చాలా గొప్ప వ్యక్తులు ఇద్దరు కూడా ముఖ్యంగా డాక్టర్ గారు ఆయన పల్మనాలజిస్ట్ అయ్యి గొప్ప ప్రాక్టీస్ ఉండి ఒక మెరిట్ స్టూడెంట్ అయ్యి అట్లాగే అలాగే మేడం కూడా గైన్ కాల్ చేయండి నిస్వార్థం అన్నీ వదులుకొని ఇక్కడ ప్రజల కోసం నిరంతరం ఆయన చాలా గొప్ప వ్యక్తి అయినా అట్లాగే అభివృద్ధి కోసం నన్ను ఇంకా యాక్చువల్ చాలా ఇవ్వాలి కానీ నా కన్స్టెన్స్ రెండు సంవత్సరాలు ఎంపీలు లేవు అదే ఇంకో పది కోట్లు కూడా ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి నేను ఎందుకంటే పార్టీలకు అతీతం కాదు పక్కలానికి అభివృద్ధి చేయాలనే ధ్యేయంతో ఆయన పనిచేస్తున్నటువంటి తీరు నాకు చాలా నచ్చింది కాబట్టి ఆయన అంత ముందు కూడా చెప్పాను చెప్పాను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా ఎప్పుడు చెప్తా మంచి వ్యక్తిని మంచి వ్యక్తులు రాజకీయంలో ఉండాలి ఏ పార్టీ సంబంధం లేదు మంచి వ్యక్తుల వల్లే ఈ సమాజం బాగుపడుతుంది మంచి వ్యక్తుల వల్లే ఈ ఈ రాజకీయాల పక్షాళన అవుతాయి ఓకే షార్ట్ టైంలో కొంచెం ఇబ్బంది పడవచ్చు లాంగ్ టైంలో చాలా బెనిఫిట్ ఉంటుంది ప్రాంతానికి కానీ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే అటువంటి మంచి వ్యక్తిని ఇక్కడ ప్రజలు ఎన్నుకోవడం వాళ్ళ అదృష్టం నేను చూశాను అంతకుముందు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేని చూశాను రమణ గారు ఈ ప్రాంతానికి ఏమన్నా చేశారంటే స్వర్గీయ దేవినేని రమణ గారు ఆయన అంత గొప్ప వ్యక్తి కూడా అందుట్లో ఆయనకి నాకు అందుట్లో ఆయనకి నాకు చాలా ఆత్మీయ అనుబంధం ఉండేది రమణ గారికి నాకు నేను అప్పటికి వ్యాపారంలోనే ఉండేవాడిని కానీ ఆయన ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా ఈ ప్రాంతానికి ఈ నందిగా నియోజకవర్గానికి ఒక పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి అంటే ఒక ప్రజల్లో ముందులో ఉన్నారంటే ఆయన దేవినేని రమణ గారు ఆ తర్వాత ఖచ్చితంగా చెప్తున్నా అది మన ఒక జగన్మోహన్ ఉంటారు ఆయన ఆయనకి చెప్తున్నా చాలామంది నీతిమంతుల మీద బొర్ర ఎందుకంటే అవినీతి పరులే ఈ రాజ్యం పాలన తప్పంతో నీతివంతుల మీద దొంగలు బొరతారు వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి వాళ్ళు ఏ పరిస్థితుల్లో రాజకీయంలోకి వచ్చారు వాళ్ళు త్యాగం చేసి వచ్చారా దోసుకోవడానికి వచ్చారా అని జనం అబ్జర్వ్ చేస్తున్నారు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు అంటే ఎటువంటి తేడా లేదు రాజకీయంలో ప్రజాసేవ నిస్పాదనం చేయాలంటే చాలా త్యాగం అవుతుంది ఇప్పుడు మొనితావు జగన్మోహన్ రాబు నాయుడు ఆయన ఆయన పలము నల్చిస్తూ మన కలవనలో కొన్ని లాగా కొన్ని వందల కోట్లు సంపాదించారు ఒక పలము నలు ఇష్టం ఈ దేశంలో నాకు తెలుసు ఈయన ఈయన కరెక్ట్ చేయాల్సిన పని లేదు ఆయన ప్రాక్టీస్ అయిన చేసుకుంటే ఈయన కుటుంబం వంద తరాల సరిపో సంపాదించగలిగి ఓన్లీ ప్రాక్టీస్తో అవన్నీ ఇచ్చేయకుండా ఎందుకు వచ్చాడు ఎందుకు మనం ఒకళ్ళ మీద అనవంతరం బ్రతదలుతున్నాం తప్పది దొంగే అందరినీ దొంగ దొంగ అంటూ ఉంటుంది కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ అభిమానులు అందరితో మాట్లాడాలి నేను రెండుసార్లు ఎంపీ చేశాను నాకు మూడోసారి ఎంపీ చేసిన ముప్పై సార్లు ఎంపీ చేసిన మాజీ ఎంపీని ఏదో రోజు నేను ఇవాళ పనిచేసే మన నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇంతవరకు ట్యాంకర్స్ కానీ ఇంకా వివిధ పనుల ద్వారా దాదాపుగా పది కోట్ల రూపాయలు అడిగిందే తడ తడవుగా మనకి ఏది కావాలంటే అది ఇచ్చినందుకు మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇదే విధంగా మరింత ముందుకు కొనసాగాలని నాని గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను